హలో హాయ్, ఈరోజు మనం టొమాటో నిల్వ పచ్చడి ప్రాసెస్ చూసేద్దాం. నేను ఇక్కడ కేజీ టొమాటోలకు గాను గుప్పెడు రాళ్ళ ఉప్పు, అలాగే 2 పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని కాస్తంత పసుపు వేసి పైకి కిందకి అని ఒక్కరోజు ఊరనివ్వాలి. ఊరిన తర్వాత వీటిని నీళ్ళ నుంచి సెపరేట్ చేసుకుని పిండుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. నీళ్ళను కూడా ఎండలో పెట్టుకోవాలి, గుర్తుంచుకోండి. ఆ తర్వాత ఇవి ఒరుగులైన తర్వాత మళ్ళీ ముక్కలను తీసుకుని వెళ్ళి ఈ వచ్చిన టొమాటో నీళ్ళల్లో వేసుకుని ఒకరోజు అలా ఉంచేసుకుని దీంట్లో నేను కేజీ కారానికి గాను ఒక టీ గ్లాసుడు కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మిక్సీలో వేసి మెత్తగా పట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నది మీరు స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది. నేనైతే కాస్తంత స్టోర్ చేసుకుని కాస్త పోపు పెట్టుకుంటున్నాను. పోపుకు గాను నేను ఆవాలు, మెంతులను ముందుగా 2-2 టీ స్పూన్ల చొప్పున పొడి చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి తగినంత ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కాసిన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇష్టమైతే ఇంగువ, లేదంటే వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు
పాకు వేసి పోపు వేయించుకుని పచ్చడిలో కలుపుకున్న తర్వాత 2-2 టీ స్పూన్ల చొప్పున ఆవపిండి, మెంతిపిండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ టైంలోనే మనం దీంట్లో ఉప్పుని సరిచూసుకొని మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా పచ్చడి ఎంత జ్యూసీగా ఉందో. ఆయిల్ తగ్గిందనుకుంటున్నారా? లేదండి, ఒకరోజు ఆగితే ఆయిల్ బయటికి రిలీజ్ చేస్తుంది, అంతే. ఎంతో ఈజీ అయిన టొమాటో నిల్వ పచ్చడి రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.